గుళ్ళోకి వెళ్ళి అమ్మవారిని చూస్తుంటే మన అమ్మ గుర్తు రావాలి, భగవంతుడిని చూస్తుంటే మన తండ్రి గుర్తు రావాలి. అప్పుడు వాళ్ళిద్దరి మీద దృష్టి మనకి నిలబడుతుంది. ప్రపంచంలో తల్లిదండ్రులు పిల్లలకి మించినటువంటి బంధం లేదు. అది చాలా సహజమైన బంధం. ఆ శరీరమే మన శరీరానికి కారణం కావడం వల్ల స్పందనలు రెండు శరీరాల్లోనూ చాలా సహజంగా ఉంటాయి. ఎక్కడో అమెరికాలో ఉండేటువంటి బిడ్డకి ఏదో జరిగితే అతను ఫోన్ చేసి చెప్పకపోయినా, ఎవరి ద్వారానో తెలియకపోయినా సరే, ఇక్కడ తల్లిదండ్రులు ఇద్దరికీ, ముఖ్యంగా తల్లికి లోపల ఏదో గుబులుగా ఉంటూనే ఉంటుంది. ఇది అనుకోని గుబులు, అందరికీ అనుభవంలో ఉండే విషయమే ఇది. ఏదోలా ఉంది వేళ, ఏదోలా ఉంది వేళ, ఏమిటో అనుమానంగా ఉంది, ఒకసారి ఫోన్ చేయండి, వాడు ఫోన్ చేయలేదు మీరే చేయండి అని భర్తకి చెప్పడం జరుగుతుంది ఖచ్చితంగా. ఈ స్పందన ఎందుకుంటుంది? కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్నా ఎందుకుంటుంది అంటే శరీరంలో ఉండే ఏకత్వం కారణంగా. తండ్రి శరీరానికి కారణమైతే తల్లి ఆ శరీరాన్ని ఇచ్చిందే పూర్తిగా తల్లి. అందుకని తండ్రి రుణం కంటే కూడా తల్లి రుణం గొప్పది అన్నారు. అందుకని నాకు సీతాదేవిని చూస్తుంటే మా అమ్మ గుర్తొచ్చింది. అమ్మకనీయు రాము జనకాత్మజ మృక్కుచునుండ నాకు మా అమ్మయ్య గుర్తు వచ్చినది ఆర్ద్రగుణాంబుధి అయిన తల్లి. ఆయమ్మకు ఈ త్రిలోకములయమ్మకు భేదము గల్గుని, ఆయమ్మకు ఈ త్రిలోకముల అమ్మకు భేదము గల్గునే, నిజంబు అమ్మకు సేవ చేయునెడ, నిజంబు అమ్మకు సేవ చేయునెడ మాతయగున్ జగదేక మాతగా. నిజం అమ్మకు సేవ చేయునెడ మాతయగున్ జగదేక మాతగా. మన తల్లిదండ్రులే మనకి జగన్మాతాపితరులుగా మారి మన కోరికలన్నీ తీర్చాలి, మన భయాన్ని పోగొట్టాలి, వాళ్ళ ఆశీర్వచనం అంత పని చెయ్యాలి అంటే వాళ్ళని దేవతలుగానే భావించాలి. అందుకే మన సంస్కృతిలో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ ఇలాంటి మాటలు ఉంటాయి.